Welcome back my YouTube channel Yagna Educational Zone. ఒకటి రెండు తరగతులకు సంబంధించిన ఎఫ్ఏ వన్లోని tool one, tool two, tool three correction చేసిన మాదిరి సమాధాన పత్రాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. అందులో భాగంగా ఫస్ట్ క్లాస్కు సంబంధించిన ఫస్ట్ టూల్ సోషియో ఎమోషనల్ డెవలప్మెంట్కు సంబంధించి ఏ విధంగా కరెక్షన్ చేసామో ఇక్కడ చూస్తున్నాం. దానికి సంబంధించి ప్రశ్న అయితే పిల్లవాడిని ఇక్కడ నేను can you name three people who helps you at school or at home అని అడిగాను. ఇంటి దగ్గర కానీ పాఠశాల వద్ద కానీ నీకు సహాయపడే ముగ్గురు పేర్లు చెప్పండి, వారు మీకు ఏ విధంగా సహాయపడతారు అనేటువంటి రెండు ప్రశ్నలు అయితే అడిగాను. పిల్లవాడు వాళ్ళకు సహాయం చేసేటువంటి ముగ్గురు పేర్లు ఖచ్చితంగా చెప్పగలిగాడు. అదేవిధంగా వారు ఏ విధంగా సహాయం చేశారో కూడా చెప్పాడు. కాబట్టి నేను అతనికి ఐదుకి ఐదు మార్కులు అయితే వేసి స్కై లెవెల్లో ఉంచాను. అదేవిధంగా టాప్ సైడ్ రైట్ కార్నర్లో అతనికి ఐదు వేసి ఫీడ్బ్యాక్ కూడా మనకి అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పగలిగాడు అని రాయాలి, లేదా సింపుల్గా గుడ్ అని రాసినా సరిపోతుంది. ఇక్కడ నేను గుడ్ అని మన యొక్క ఫీడ్బ్యాక్ను కూడా రాయటం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ క్లాస్కి సంబంధించినటువంటి ఈ తెలుగుకు సంబంధించినటువంటి సెకండ్ డెవలప్మెంట్ సెకండ్ టూల్ వచ్చేసి కాగ్నిటివ్ డెవలప్మెంటు. దీనికి సంబంధించి పిల్లవాడికి ఒక ఫజిల్ చూపించి ఈ ఫజిల్ తోటి ఎవరితో ఆడుకోవడానికి ఇష్టపడతావు, అది ఎందుకు అని అడిగినప్పుడు ఆ పిల్లవాడి యొక్క సమాధానం చూసినట్లయితే పలానా వాడి ఫ్రెండ్ తోటి పలానా సురేష్ తోటి ఆడుకోవడానికి ఇష్టపడతానని చెప్పాడు. కానీ దానికి సంబంధించి ఎందుకని అతనితో నువ్వు ఆడుకోవడానికి ఇష్టపడుతున్నావు అనేటువంటి పార్ట్కు మాత్రము సమాధానాన్ని చెప్పలేకపోయాడు. కాబట్టి అతనికి ఐదుకి నేను మూడు మార్కులు అయితే వేయటం జరిగింది. ఐదుకి మూడు మార్కులు అయితే వేసాను. వేసిన తర్వాత ఆ పిల్లవాడిని నేను మౌంటైన్ లెవెల్లో ఉంచి ఇక్కడ ఫీడ్బ్యాక్ ఆ ఫ్రెండ్ తోటి ఏ విధంగా ఎందుకని సెలెక్ట్ చేసుకుంటున్నానో అనేటువంటి విషయాన్ని చెప్పలేకపోయాడని మనం ఫీడ్బ్యాక్లో రాయాలి, లేకపోతే యావరేజ్ అని ఫీడ్బ్యాక్ రాసి రాయటం జరిగింది. అదేవిధంగా మూడవ టూల్ వచ్చేసి భాషాభివృద్ధి. భాషాభివృద్ధికి సంబంధించి పిల్లవాడికి ఫస్ట్ క్లాస్ పిల్లవాడికి అయితే ఇక్కడ ఒక ఆవు చిత్రాన్ని చూపించి ఇది ఏమిటి అని చెప్పి అడిగాను. అదేవిధంగా ఆవు ఏ రంగులో ఉంది అని చెప్పి అడిగినట్లయితే పిల్లవాడు ఇక్కడ నేను ఎవాల్యుయేట్ చేసినటువంటి ఈ పిల్లవాడు ఆ రెండు ప్రశ్నలకి సమాధానం ఖచ్చితంగా చెప్పగలిగాడు. ఇది ఆవు బొమ్మ అని చెప్పాడు. అదేవిధంగా ఇది తెలుపు రంగులో ఉంటుందని కూడా చెప్పాడు. కాబట్టి అతనికి ఐదుకి ఐదు మార్కులు వేసి అతని స్కై లెవెల్లో ఉంచాను. అదేవిధంగా మన ప్రతిస్పందన కూడా గుడ్ అని రాయటం జరిగింది. ఇక సెకండ్ క్లాస్కు సంబంధించినటువంటి తెలుగుకి first development socio emotional development. ఈ సోషియో ఎమోషనల్ డెవలప్మెంట్లో పిల్లవాడిని tell me the names of your mother, father, uncle, me father mother uncle యొక్క పేర్లు అడిగాను. వాళ్ళు ఏం పని చేస్తారో కూడా చెప్పమని చెప్పి అడిగాను. అతను ఖచ్చితంగా వాళ్ళ ముగ్గురు పేర్లు చెప్పి వారు చేసేటువంటి వృత్తుల పేర్లు కూడా అయితే అతను చెప్పగలిగాడు కాబట్టి అతనికి ఐదుకి ఐదు మార్కులు వేసి స్కై లెవెల్లో ఉంచాను. మన యొక్క ప్రతిస్పందన ఫీడ్బ్యాక్ కూడా ఇక్కడ నేను గుడ్ అని రాయటం జరిగింది. సో ఈ విధంగా మనకి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్కి సంబంధించినటువంటి ఈ ఫస్ట్ డెవలప్మెంట్ని కంప్లీట్ చేశాను. తర్వాత సెకండ్ క్లాస్ సంబంధించినటువంటి సెకండ్ డెవలప్మెంట్ తెలుగుకు సంబంధించి కాగ్నిటివ్ డెవలప్మెంట్ ఇక్కడ నేను పిల్లవాడికి ఒక ఫజిల్ని అయితే ఇవ్వటం జరిగింది. ఫజిల్ని కాదు, పోస్టర్ని ఇవ్వటం జరిగింది. పోస్టర్ని ఇచ్చేసి ఆ పోస్టర్లో ఉండేటువంటి కొన్ని ఐటమ్స్ని గుర్తుపెట్టమని చెప్పాను. ఫ్రూట్స్, స్కూటరు, క్లాత్ షాపు, అదే హార్సు, మెడికల్ షాపు. సో ఇవన్నీ కూడా అతను ఖచ్చితంగా గుర్తు పట్టాడు కాబట్టి ఇతనికి నేను ఐదుకి ఐదు మార్కులు అయితే వేసి స్కై లెవెల్లో ఉంచాను. మన ఫీడ్బ్యాక్ను కూడా అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పడం జరిగిందని రాయాలి, లేకపోతే గుడ్ అని రాయాలి. తర్వాత సెకండ్ క్లాస్కి సంబంధించి తెలుగుకు సంబంధించి మూడవ టూల్ వచ్చేసి భాషాభివృద్ధి. సో భాషాభివృద్ధికి సంబంధించి ఇక్కడ పిల్లవాడికి ఒక తెల్ల కాగితం మీద నేను ఒక ఐదు అక్షరాలను అయితే రాయటం జరిగింది. ఆ ఐదు అక్షరాలని పిల్లవాడు ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా చెప్పడం జరిగింది కాబట్టి అతనికి ఐదుకి ఐదు మార్కులు వేసి స్కై లెవెల్లో ఉంచాను. అదేవిధంగా మన ఫీడ్బ్యాక్ను కూడా నేను ఇక్కడ గుడ్ అని రావడం జరిగింది. టాప్ సైడ్ రైట్ కార్నర్లో కూడా ఐదు మార్కులు అయితే వేశాను. సో ఈ విధంగా లాంగ్వేజ్కి సంబంధించి అయితే ఫస్ట్ సెకండ్ క్లాస్కి పూర్తి చేయడం జరిగింది. ఇక ఫస్ట్ క్లాస్ గణితానికి సంబంధించి చూసినట్లయితే ఫస్ట్ టూలు ఫిజికల్ డెవలప్మెంట్. ఈ ఫిజికల్ డెవలప్మెంట్లో భాగంగా పిల్లవాడికి నేను ఒక పిక్చర్ని అయితే చూపించాను. ఆ పిక్చర్ ఏంటంటే ట్రయాంగిల్ పిక్చర్, ఒక త్రిభుజం బొమ్మ అయితే చూపించి can you colour the neatly అన్నప్పుడు అతను ఆ బొమ్మని బాగా నీట్గా అయితే ఆ పేపర్ మీద రంగు వేసి రంగు అయితే వేయటం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే మూడు నాలుగు ఐదు తరగతులకైతే ఖచ్చితంగా పిల్లవాడి చేత బొమ్మ వేపించి బొమ్మకి రంగులు వేయించినట్టుగా ప్రూఫ్గా కూడా ఉండాలి. కానీ ఇక్కడ ప్రూఫ్ అవసరం లేదు. మన డైలీ యాక్టివిటీస్లో భాగంగా ఒక తెల్ల కాగితం మీద బొమ్మ వేపించి ఆ పిల్లవాడి పిల్లవాడి చేత కలర్ వేయించు వేయించుకోవచ్చు. ఇక్కడ ప్రూఫ్ ఏం అవసరం లేదు. సో ఈ విధంగా మనం రన్నింగ్ క్లాస్లో చేయటం వల్ల అతనికి బాగా నీట్గా వేశాడు కాబట్టి ఐదుకి ఐదు మార్కులు వేశాను. ఈసారి ఇంకా ఫస్ట్ క్లాస్ గణితానికి సంబంధించినటువంటి ఈ కాగ్నిటివ్ డెవలప్మెంట్ గురించి పిల్లవాడికి నేను స్పూను, ఒక కప్పు, ఒక బ్రష్ ఇచ్చి how is this used, అవి ఎలా ఉపయోగపడతాయి అని చెప్పి అడిగాను. అదేవిధంగా ఇంక మరో ప్రశ్న, సెల్ ఫోన్ ఏ విధంగా ఉపయోగపడుతుందని చెప్పి అడిగినప్పుడు అతను ఆ స్పూను కప్పు ఏ విధంగా ఉపయోగపడతాయో చెప్పలేదు, కానీ సెల్ ఫోను ఎలా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని గురించి అయితే అతను అతను తెలిసినటువంటి కొన్ని మాటల్లో చెప్పడం జరిగింది. కాబట్టి అతను నేను ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేశాడు కాబట్టి, సెల్ ఫోన్ గురించి ఆన్సర్ చేశాడు కాబట్టి అతనికి మూడు మార్కులు అయితే వేసి ఫీడ్బ్యాక్ దగ్గర యావరేజ్ అని రాయటం జరిగింది. తర్వాత న్యూమరసీ డెవలప్మెంట్, న్యూమరసీ గణితం కాబట్టి న్యూమరసీ డెవలప్మెంట్కి సంబంధించి ఇక్కడ పిల్లవాడికి రెండు స్పూన్లు, రెండు పెన్సిళ్ళు అయితే ఇచ్చేసి వాటిని ఒక small to large small to large అంటే తక్కువ సైజు నుంచి ఎక్కువ సైజుకి అమర్చమని చెప్పడం జరిగింది. అయితే ఈ పిల్లవాడు దాన్ని ఖచ్చితంగా చేయగలిగాడు కాబట్టి అతనికి ఐదుకి ఐదు మార్కులు అయితే వేసి స్కై లెవెల్లో ఉంచాను. మన ఫీడ్బ్యాక్ని కూడా వచ్చేసి ఇక్కడ గుడ్ అని రాయడం జరిగింది. ఇక సెకండ్ క్లాస్ గణితానికి సంబంధించి ఫస్ట్ టూల్ వచ్చేసి ఫిజికల్ డెవలప్మెంట్. ఈ ఫిజికల్ డెవలప్మెంట్లో భాగంగా పిల్లవాడికి నేను ఇక్కడ ఒక పిక్చర్ని అయితే పిక్చర్ కార్డ్స్ని చూపించేసి అందులో ఉండేటువంటి విషయాల్ని అడగటం జరిగింది. సో ఈ విధంగా వాటిని ఆ క్వశ్చన్ వచ్చేసి can you guess the ingredients two pictures అని అడిగినప్పుడు అతను దాని వాటికి సంబంధించినటువంటి సమాధానాన్ని పూర్తిగా అయితే చెప్పలేకపోయాడు. కాబట్టి అతనికి నేను మూడు మార్కులు అయితే వేశాను. మూడు మార్కులు వేశాను వేసిన తర్వాత అతన్ని మౌంటైన్ లెవెల్లో ఉంచాను. ఫీడ్బ్యాక్ కింద యావరేజ్, అతని యొక్క ప్రతిస్పందన పర్వాలేదు, కొన్నిటి మాత్రమే చెప్పగలిగాడు కాబట్టి యావరేజ్ అని రాయటం జరిగింది. ఇక సెకండ్ క్లాస్కి సెకండ్ టూల్ అనేటువంటి కాగ్నిటివ్ డెవలప్మెంట్ చూసినట్లయితే ఇక్కడ పిల్లవాడికి కొన్ని వస్తువులు ఇచ్చేసి ఏంటి టూత్ బ్రష్, స్పూను, పెన్సిలు ఆ మూడు ఇచ్చేసి వాటిని వన్ బై వన్ వచ్చేసి వాటిని ఎలా ఉపయోగిస్తారో ఆ విధంగా చెప్పమని చెప్పేసి అడిగాను. దానికి సంబంధించినటువంటి పిల్లవాడు చెప్పినటువంటి ఆ సమాధానాన్ని ఆధారంగా చేసుకొని అతనికైతే మార్కులు వేయటం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ పిల్లవాడు దానికి సంబంధించి పూర్తిగా ఒక ఐదు మార్కులకి సంబంధించి చెప్పగలిగాడు. ఆ టూత్ బ్రష్, స్పూను వాటి ఉపయోగాలు అయితే చెప్పగలిగాడు కాబట్టి అతనికి ఐదు మార్కులు వేయటం జరిగింది. ఇక చివరిగా రెండవ తరగతి మూడవ టూలు న్యూమరసీ డెవలప్మెంట్ గురించి చూసినట్లయితే ఇక్కడ ఒక ప్యాటర్న్ అయితే మనకి క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి ఈ ప్యాటర్న్ అయితే చూపించి తర్వాతి చెప్పమని జరగడం జరిగింది. అయితే ఈ పిల్లవాడు వాటిని ఖచ్చితంగా చెప్పలేకపోయాడు. ఒక రెండు నాలుగు ఈ విధంగా ఇచ్చినప్పుడు ఒక మూడు డి తర్వాత వచ్చేసి మూడు అంకెలు మాత్రమే అంటే మూడు ప్యాటర్న్స్ మాత్రమే అతను చెప్పగలగటం జరిగింది. కాబట్టి అతను నేను ఐదుకి ఐదుకి వేయకుండా మూడు మార్కులు వేసి మన ప్రతిస్పందనని ఇక్కడ యావరేజ్ అని వేయటం జరిగింది. సో ఈ విధంగా ఫస్ట్ సెకండ్ క్లాస్కు సంబంధించి మనం మాదిరి సమాధాన పత్రాన్ని ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. Okay, thank you thank you for watching.